ఆమె ఎక్కడ కూడా పట్టించుకున్నట్టు కనిపిస్తలేదు. దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి భక్తుల కోసం ఇట్లాంటి వాళ్ళకు సౌకర్యం కల్పించాలి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలి. లక్షలాది మంది వస్తారు ఇప్పుడు. సో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలని ఏ ఒక్క కోశానా కనిపిస్తలేదు గవర్నమెంట్ దగ్గర. ఆల్ ఆఫ్ సడన్ టెంపుల్కు మూసేసి బయటికి వెళ్ళొచ్చి మీరు బయటకు వెళ్ళి దర్శనాలు చేసుకొని వెళ్ళిపోరు అని చెప్తే ఎక్కడ దేవాదాయ శాఖ పనిచేస్తున్నట్టు? మరి దేవాదాయ శాఖ మంత్రి ఏం చేస్తుండు, కార్యదర్శులు ఏం చేస్తూ ఉన్నారు, మిగతా అధికారులు అంతా ఏం చేస్తూ ఉన్నారు? టెంపుల్కి ఒక అథారిటీ ఉంటుంది, అదేం చేస్తూ ఉన్నది? అంటే ఏ ఒక్కరిని కూడా కోఆర్డినేషన్ లేదు, అంతా ఇడిచిపెట్టిర్రు. ఏమంటారు, గుడ్డెద్దు చేలబడ్డట్టు ఉన్నది కథ ఇది. గుడ్డెద్దు చేలు ఇడిచిపెడితే ఏం చేస్తే దానికి కనబడదు, ఎటు పడితే అటు మేసుకుంటే వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు కూడా అట్లే ఉన్నది పాలన. పాలన రాష్ట్రంలో పాలన అట్లే తయారైంది. లాస్ట్కి ఈ పండగని ఒక జాతర నిర్వహణలో కూడా ఇదే కథ చేస్తూ ఉన్నారు వీళ్ళు. సో ఈ టెంపుల్ ఇప్పటికిప్పుడు తెరిచి భక్తులకు సౌకర్యాలు కల్పించకపోతే ఈ మూడు నెలల్లో ఏం జరుగుతుందో మనం ఊహించలేం. ఎందుకంటే ఆ స్థాయిలో పీక్స్లో ఉంటుంది రష్. ఇది అటువైపు ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఆ వేములవాడ ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, వరంగల్ కావచ్చు, ఆ పక్కన నిజామాబాద్, ఇట్లా ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు అందరికీ తెలుసు అక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఏ స్థాయిలో భక్తులు వస్తారు, అక్కడ రద్దీ ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు, వాళ్ళకి అర్థమవుతుంది. మరి ఆ విషయం అక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలియలేదా? వాళ్ళు వీళ్ళ కమ్యూనికేట్ చేయలేదా? లేకపోతే వీళ్ళ ఇంటర్నల్ గొడవల వల్ల ఏమైతుంది అయింది మాకెందుకని చెప్పేసి ఇటు దేవాదాయ శాఖ మంత్రి ఇటు, రెవెన్యూ శాఖ మంత్రి అటు, సీతకి ఇంకో దిక్కు, ఇట్లా మనిషో దిక్కు చేసి ఆఖరికి భక్తుల మీద ఏదో ఒక పెద్ద ప్రమాదం ముంచుకొచ్చే పరిస్థితి చేస్తూ ఉన్నారు వీళ్ళు.